ఇవి మనం మనం కొరకే సామెతల గ్రంథం సామెతల గ్రంథం సామెతల వర్తమానం దాని కొరకే సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం అందరం కూడా కలిసి చదువుకుంటాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై ఉపదేశం వాడు కీడు వచ్చునన్న భయం నెమ్మదిగా ఉండును అని దేవుని వాక్యం సెలవిస్తాను. కాబట్టి నీకు నాకు కూడా ఆయన నెమ్మదినిస్తాడు. ఎప్పుడంటే కీడు వస్తుంది మరి అనేటువంటి భయం నీకు నాకు కూడా లేకుండా చేసేటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ప్రభు, నా ఉపదేశం అంగీకరించేవాడు ఎవరు ఎవరంట ఆయన ఆ యొక్క ఆయన యొక్క ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసిస్తాడు. కాబట్టి ఆయన యొక్క ఉపదేశాన్ని ఒకవేళ నీవు మరి నీట్గా మరి చూసినప్పుడు నా యొక్క ఉపదేశం అంగీకరించేవాడుగా ఉన్నావా మరి లేవో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాక్యపు వెలుగులో అంటున్నాడు, నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసిస్తాడు. కాబట్టి ఆయన యొక్క ఉపదేశాన్ని అంగీకరిస్తే, ఆయన యొక్క ఉపదేశమును అంగీకరించి ఉన్నప్పుడు నీకు నాకు కూడా మన కుటుంబంలో నెమ్మది, సురక్షిత సురక్షితంగా ఉంటాము, మంచి మరి సమాధానంగా ఉండేటువంటి వారు ఉంటామన్నమాట. అయితే వాడు కీడు వచ్చిన భయం లేక మరి ఎంత ఉంటాడంట, నెమ్మదిగా ఉంటాడు. కాబట్టి మరి దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించకుండా ఉండేటువంటి వాడికి కీడు వచ్చిందంటే ఎంత భయపడతాడో. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు అంగీకరించితే ఆయన అంటున్నాడు, నా యొక్క ఉపదేశం అంగీకరించి వాడు ఎలా ఉంటాడంట, సురక్షితముగా ఉంటాడు. మనం ఆయన యొక్క ఉపదేశం అంగీకరిస్తున్నామా లేదా అని మనం మనము వాక్యపు వెలుగులో మనం పరిశీలన చేసుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బలలో మనము చేయవేయాల్సిన వారు వింటున్నాం. దాని కొరకై మరి కీర్తన గ్రంథములో చూస్తాము, ఆ మాట కూడా చూస్తాము. ఇరవై ఐదు అధ్యాయము, కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం చూడండి. కీర్తన గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గమనానికి తీసుకొస్తున్నటువంటి మాటలు మనం గమనించినప్పుడు అక్కడ ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదివితే,
యెహోవా
కాబట్టి యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో, కాబట్టి యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమి మీద భూమిని స్వతంత్రించుకుంటారని. చూసారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనము మరి అంటున్నాడు, కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా యందు ఏం కావ కావాలంట? భయభక్తులు గలవాడే ఉన్నామా లేదా? నిన్ను నీవు నన్ను నేను పరిశీలన చేసుకోవాలి. రక్షించబడినటువంటి వారము బల్లలో ప్రవేశించడం అంటే ఏదో వాక్యం చెప్పి వెళ్ళిపోయి మరి ఒక నెలకోసారో రెండు నెలకోసారో మరి బలలో చేయవేయటం కాదు. కానీ ఆయన మన గమనంలో అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో. దేవుని యందు భయము ఒకటి, రెండవది భక్తి ఉన్నదా లేదా అని మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. అందుకని అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకోవలసిన మార్గము ఆయన వారికి బోధిస్తాడు, ఆయన తెలియపరుస్తాడు. నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏ పని పూనుకుంటున్నావో ఆ పనిని ఆయనకి నువ్వు చెప్పినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన నిన్ను చక్కగా నడిపించేటువంటి వాడు ఉంటున్నాడు. అతని ప్రాణం ఎలా ఉంటుందంట? అతని ప్రాణము నెమ్మదిగా, అతని ప్రాణం నెమ్మదిగా ఉండునంటున్నాడు. కాబట్టి నీకు నాకు కూడా నీ నా ప్రాణమునకు దేవుడు నెమ్మదినిస్తాడు. ఈనాడు నెమ్మది లేనటువంటి వారు ఎంతమంది ఉన్నారు చూసారా? ఎన్ని కలవరాలు, ఎన్ని గొడవలో, ఎన్ని తగువులో లోకంలో చూస్తున్నప్పుడు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య, బిడ్డల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య ఎన్ని తగువులు కదా. కాబట్టి నీ నా జీవితంలో మనం ఏం చేయాలంటే ఆయన యొక్క ఉపదేశమును, కీర్తన గ్రంథం సామెతల గ్రంథంలో చూసాం కదా, మొదటి అధ్యాయము ముప్పై మూడు వచనంలో, నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితముగా నివసిస్తాడు. కాబట్టి ఆయన యొక్క ఉపదేశాన్ని అంగీకరిస్తున్నావా లేదా? లేకపోతే నీకు కుటుంబంలో సురక్షిత ఉండదు. మరి ఎంత ఎప్పుడు కూడా పోరాటాలు ఉంటాయి, ఎప్పుడు కూడా పోరాటం పోరాటాలతో గడిపేటువంటి రాత్రులు ఈనాడు అనేకులు ఎంతమందిని చూస్తున్నాము. కాబట్టి ప్రభు అంటున్నాడు, బలలో పాలు పంపులు పొందే ముందు నా ఉపదేశం అంగీకరించేవాడు ఎలా ఉంటాడంట? సురక్షితంగా నివసిస్తాడు. ఆయన యొక్క ఉపదేశాన్ని నువ్వు అంగీకరిస్తున్నావా లేదా? రెండవది మరి ఏమంటున్నాడు, ఆయన యొక్క ఉపదేశాన్ని అంగీకరిస్తే వాడు కీడు వచ్చునన్న భయము లేక వాడు ఎలా ఉంటాడంట? నెమ్మదిగా ఉంటాడు. మరి కీడు వస్తుందే, తుఫాను వస్తుందే కదా, మరి ఆ యొక్క వస్తుంది ఇది వస్తుంది అనేటువంటి ఆ కలవరం ఈ కలవరం లేకుండా నెమ్మదిగా ఉంటే దేవుడే ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు చక్కగా నెమ్మదినిస్తాడు.
మరి చక్కగా దేవుడు తన చుట్టూ కూడా తన కంచె నుంచేటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ ఇరవై ఐదో అధ్యాయంలో కీర్తన గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పన్నెండు వచనంలో అంటాడు కదా దావీదు, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడు వాడు కోరుకోవలసిన మార్గము ఆయన వారికి బోధిస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ని ప్రార్థించినప్పుడు, ఆయన వేడుకున్నప్పుడు మరి నీవు కోరుకోవాల్సినటువంటి మార్గాన్ని ఆయన నీకు నీ అవసరాలన్నీ కూడా దేవుడు తీర్చేటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కాబట్టి రెండవ మాట కూడా మీ గమనాన్ని తీసుకొస్తాను. రెండవ హెచ్చరిక దావీదు రాసిన సంకీర్తన తొంభయో సంకీర్తన దావీదు గారు రాశారు. తొంభయో సంకీర్తనలో కూడా ఒక మాట చూస్తాము. తొంభయో సంకీర్తన మొదటి వచనం, తొంభయో సంకీర్తన మొదటి వచనంలో అంటాడు దావీదు ఏమంటున్నాడో తెలుసా? ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. కాబట్టి ప్రభు అంటున్నాడు, కాబట్టి ప్రభువా తరతరముల నుండి కూడా మాకు నివాస స్థలము నీవే అని దావీదు అంటున్నాడు. కాబట్టి దావీదు ఎంత దేవుని మీద ఆధారపడుతున్నాడు, దేవుని ఎడల ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడు, ఎంత ప్రార్థనా పడుకున్నాడో చూసారా? మనం దేవుని ఎడల ఎంత నిర్లక్ష్యంగా ఉంటా ఉన్నాము, మనల్ని మనం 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 పరిశీలన చేసుకోవాల్సిన వారు ఉంటున్నాం. అందుకని దావీదు అంటున్నాడు, దైవజనుడైన మోషే రాసినటువంటి ప్రార్థనా కీర్తన మాటిది. ఆయన ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని ప్రభువుని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి నీ నా జీవితం. అందుకని తొంభై ఒకటో సంకీర్తన కూడా చూడండి, మొదటి వచనంలో ఏం రాయబడుతుందంటే, కాబట్టి మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తుని నీడను కూడా విశ్రమించువాడు. ఆయన యొక్క చాటును ఉంటే చాలు మనకు, ఆయన యొక్క నీడలో ఉంటే మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను కూడా విశ్రమించువాడు. కాబట్టి ఆయన యొక్క చాటునుంటే నీకు నాకు మంచి విశ్రాంతినిస్తాడు. కాబట్టి ఆయన చాటును ఉంటున్నావా లేదా నిన్ను నీవు పరిశీలించుకో, నన్ను నేను పరిశీలించుకుని వాక్యపు వెలుగులో పరిశీలించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బల్ల ఆరాధనలో మనం పాలు పంపులు పొందవలసిన వారమై ఉంటున్నాం. అందుకని ఆయన చెప్తున్నటువంటి మాటలు, మహోన్నతుని చాటున నివసిస్తున్నామా లేక ఎవరైనా చాటును మనం నివసిస్తున్నామో మనల్ని మనం పరిశీలించుకుని పరీక్షించుకోవాల్సిన వారం ఉంటున్నాం. అందుకని ముప్పై రెండో సంకీర్తన ఏడో వచనంలో చూస్తే, ముప్పై రెండో సంకీర్తన ఏడో వచనం కూడా చదువుదాం. ముప్పై రెండో సంకీర్తన ఏడో వాక్యం కూడా చదివితే అక్కడ రాయబడినటువంటి మాట చూస్తాం కదా, నాకు దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించ. కాబట్టి దావీదు ఎంత అనుభవంతో రాస్తున్నాడండి ఈ మాటలు. నాకు దాగు చోటు నీవే. కాబట్టి ఆయన్ని మనం ఆనుకోవాలి. ఆయన మీద మనం ఆధారపడుతున్నామా, లేక మనుషులు మనం ఆనుకుంటున్నామా, మనుషులు మరి చాటును మనం దాక్కుంటున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అయితే దావీదు ఇది అంటున్నాడు, నాకు దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షిస్తాడు. రక్షించేటువంటి దేవుడు. మనకు శ్రమ వచ్చినా కూడా దేవుడు నిన్ను నన్ను కూడా రక్షించేటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన దాగుచోటులో ఉన్నప్పుడు నిన్ను నన్ను కూడా రక్షించి సురక్షితంగా ఉంచుతూ ఉంటున్నాడు. కాబట్టి ఏ విధంగా మనం ఎవరిని మరి దాగుచోటులో ఉన్నాము మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అదే తొంభై ఒకటో సంకీర్తనలోని నాలుగు వచనము చదివితే అక్కడ ఉన్నది నాలుగు వచనములో, అతని రెక్కల ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. కాబట్టి ప్రభు అని అంటున్నాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పేటువంటి వాడుకుంటున్నాడు. ఆయన యొద్దకు వచ్చినప్పుడు కోడి కూడా చూసారా, కోడి కూడా తన పిల్లల్ని తన దగ్గరకు వచ్చినప్పుడు తన రెక్కలతో చక్కగా ఎంతో భద్రంగా కాపాడుతుంది. కాకుల నుండి గద్దల నుండి కదా ఎంతో సురక్షితంగా కాపాడుతుంటుంది. అయితే ప్రభు అంటున్నాడు, ఆయన తన రెక్కలతో నిన్ను నన్ను కూడా కప్పేటువంటి దేవుడు ఉంటున్నాడు. కాబట్టి నీవు నేను కూడా ఆయన రెక్కల నీడనుంటున్నామా, లేక ఏవైనా మనము కలిగి ఉంటున్నాము? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క హెచ్చరికకు వర్తమానం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అంటున్నాడు. ఆయన రెక్కల కింద నీకేం కలుగుతుందంట? ఆశ్రయము కలుగుతుంది. ఆశ్రయం. ఆయన రెక్కల నీడ లేకపోతే నీకు నాకు కూడా ఆశ్రయం లేదు. కాబట్టి ఎవరి రెక్కలు నిన్ను ఆశ్రయిస్తున్నావో నిన్ను నువ్వు పరిశీలించుకో ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగుతుంది. ఆయన ఎలా ఉండండి, ఆయన ఎలాంటి వాడంట? ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నటువంటి, ఆయన సత్యము కలిగినటువంటి దేవుడు, డాలునై ఉన్నటువంటి దేవుడు ఉంటున్నాడు. కాబట్టి అట్టి విధంగా నీకు నాకు కూడా మరి తోడుండేటువంటి దేవుడు ఉంటున్నాడు. అలాగే కొలసీ పత్రికలో మూడో అధ్యాయం మూడో వచనం కూడా చూస్తాం. కొలసీలకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు మూడో అధ్యాయము మూడో వాక్యం కూడా చదివితే హెచ్చరిక వర్తమానంలో మూడో అధ్యాయము కొలసి మూడు మూడు అక్కడ ఏం రాయబడుతున్నదంట?
సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి.
అక్కడ అంటున్నాడు, భూ కాబట్టి భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకొనకుడి, ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు ఎక్కడ ఉన్నదంట?
ఏలైనా మీరు మృతి పొందితిరి, మీ జీవము దేవుని యొద్ద దాచబడి.
దాచబడి ఉన్నదని గుర్తెరగాలి. కాబట్టి రక్షించబడినటువంటి నీవు నేను కూడా ప్రభువు చెప్తున్నాడు. కొలసీలకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయము మూడవ వచనంలో హెచ్చరిస్తున్నాడు. రెండవ వచనం నుంచి కూడా మనం చదువుకుంటే, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకోమాక. రక్షించబడ్డావు మంచిదే, అయితే ఇంకా భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నావేమో నీవు నేను కూడా. కాబట్టి ప్రభు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఏమని ఆయన హెచ్చరిక చేస్తున్నాడంటే, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకోమాక. కాబట్టి మనిషిని యొక్క మనసు అంతా కూడా భూ సంబంధమైన వాటి మీదే ఉంటుంది. కాబట్టి భూ సంబంధమైనటువంటి వాటి మీదే ఇప్పుడు ఏమి కొందామా, ఏం తాగుదామా, ఏమి కొందామా కదా, ఏం చేయాలా అనేటువంటి ఆలోచన కలిగి ఉంటాడు. కానీ మనం ఈ భూ సంబంధమైనటువంటి వారం కాదు అనేటువంటి వాడిగా మనుషుడు ఎప్పుడు కూడా ఆలోచించేటువంటి వాడుగా లేడు. అందుకనే ఆయన అంటున్నాడు, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకోమాడు. పైన ఎవరున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. కనుకనే ఆయన ఏమంటున్నాడు, పైనున్న వాటి మీదనే గాని అంటున్నాడు. గాని అనగా ఇంకా నీవు ఏమైనా భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుంటున్నావేమో. ఏలయనగా అంటున్నాడు. ఎలాగనగా కదా, ఏలయనగా మీరు ఎలాంటి వారంట, మీరు మృతి పొందితిరి. మనం ఏనాడైతే బాప్తిసం పొందామో ఆనాడే ఈ లోకంతో మనకు ఎలాంటి సంబంధాలు లేవు. ఏదో నామకార్థంగా జీవించడమే కానీ నీవు నేను కూడా ఈ లోకంలో ఎలాంటి వారుగా ఉన్నామంటే ఆయన అంటున్నాడు, మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు ఎక్కడ ఉన్నదంట, దాచబడి ఉంది.
దేవుని
కాబట్టి నీ నా యొక్క ప్రాణము ఆయన యొద్ద దాచబడి ఉన్నదని మనం గుర్తెరగవలసిన వారం ఉంటున్నాం. అలాగ గుర్తెరుగుతున్నామా, లేక భూ సంబంధమైన వాటి మీదే మనం మనసు పెట్టుకుంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బల్లలో ఆయన శరీరంలో సాదృశ్యకున్న రొట్టెలో, ఆయన యొక్క మరి రక్తంలో సాదృశ్యకున్నటువంటి ద్రాక్షారసపు పాత్రలో మనం యోగ్యమైన రీతిలో మరి పాలు పంపులు పొందవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకుందాం. ప్రభు అంటున్నాడు, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. తమకు జీవమునైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడతాం. కాబట్టి నీవు నేను కూడా ఆయనలో ప్రత్యక్షపరచబడిన వారై ఉంటున్నాం. అందుకని జెకర్యా గ్రంథంలో చూడండి, జెకర్యా గ్రంథంలో మూడో వచ్చే రెండు ఎనిమిది కూడా చూస్తాం, రెండు ఎనిమిది కూడా చూస్తాం. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయము చూడండి. మీ పరిశుద్ధ గ్రంథాల్లో జెకర్యా గ్రంథం ఎక్కడ ఉన్నది చూడండి. జెకర్యా గ్రంథంలో చక్కగా ఈ మాటలు రాసి పెట్టారు ఆయన మన గురించి. చూస్తాం. హగ్గయి తర్వాత ఉంటుంది చూడండి, ఆ మాట కూడా చూసి మనం ముందుకు సాగుదాం.
జెకర్యా గ్రంథం
చదవండి, వేగంగా చదువుకుందాం. జెకర్యా గ్రంథం మూడు రెండు ఎనిమిది.
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనను తనపై తెచ్చుకొనదలచిన మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు.
ఎంచి చాలు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు ఎంత మనకి అభయాన్ని ఇస్తున్నాడు చూసారా. మరి జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఏమని సెలవిస్తున్నారంట? మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొన దలచిన మిమ్మును దోచుకునిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అంటున్నారు. కాబట్టి ఒకవేళ నిన్ను ఎవరైనా ముట్టితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం ఏం సెలవిస్తున్నారో తెలుసా? నా కనుగుడ్డును ముట్టినట్టే అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. ఆయనతో మనం ఉంటే దేవుడు మనకు తోడుగుండేటువంటి వాడు ఉంటాడు, మనకు సహాయం చేసేటువంటి వాడు ఉంటాడు. కాబట్టి దేవుడే చూసుకుంటాడు, మన యొక్క పక్షముగా దేవుడే వ్యాజ్యమాడేటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆ మాట ఎంత చక్కనటువంటి మాట చూసారా. కాబట్టి తనను తన కనుగుడ్డును ముట్టిన వాడని ఎంచి తనకు తనే. కాబట్టి ఎవరైనా నిన్ను ముట్టితే నా కన్నుగుడ్డు ముట్టిన వాడితో సమానం అని దేవుడు హెచ్చరిక చేస్తున్నారు. చివరిగా మాట చూస్తే నలభై ఆరో సంకీర్తన మొదటి వచనం కూడా చదువుకుంటాం. నలభై ఆరో సంకీర్తన మొదటి వచనం కూడా మనం చదువుకుందాం. నలభై ఆరు మొదటి వచనం చూడండి. నలభై ఆరో సంకీర్తన మొదటి వచనంలో రాయబడుతుంది, దేవుడు నాకు దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి మనం ఎవరు మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే, దేవుడు మనకు ఎలాంటి వాడు ఉన్నాడంట? దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు, దుర్గముగా ఉన్నాడు. కనుక ఆపద వచ్చినప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా విడిచిపెట్టేవాడు అంత మాత్రం కూడా కానే కాదు. కాబట్టి నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అంతేగాని ఎవరు కూడా ఆపద వచ్చినప్పుడు ఎవరు కూడా నీకు నాకు కూడా సహాయపడరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మేము వస్తాం, మేము చేస్తామంటారు, మేము చూస్తామంటారు, మేము ఇస్తామంటారు, కానీ ఎవరు కూడా వచ్చేవారు ఉండరు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆపత్కాలములో ఆయన్ని నమ్ముకో అమ్ముకొనదగిన సహాయకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి ఆయన నమ్ముకుంటున్నావా లేక మనుషుల్ని నమ్ముకుంటున్నావో, కాబట్టి ఎవరిని ఆశ్రయిస్తున్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో, నన్ను నేను పరిశీలన చేసుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బలలో మరి వే యోగ్యమైన రీతిలో మనం పాలు పంపులు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనము మన యొక్క జీవితం ఎలా ఉన్నదో మనం మనం పరిశీలన చేసుకుని అటు విధంగా యోగ్యమైన రీతిలో మనం బలలో పాలు పంపులు పొందుదాం. దానికి కొరకై మనము మన యొక్క మూలవాక్యం మాట ఒకసారి చూసి మనం సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనం చదువుకుని మనం బల్లారాధనలో ప్ర ప్రవేశిస్తాం. కాబట్టి అక్కడే ఉంటున్నాడు సొలొమోను, నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసిస్తాడు, వాడు కీడు వచ్చినన్న భయము లేక ఎలా ఉంటాడంట, నెమ్మదిగా ఉంటాడు. కాబట్టి నీ జీవితంలో నెమ్మది కావాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావో లేదో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నీకు నెమ్మది లేదు, కలవరము, ఎన్నో మరి ఉపద్రవాలతో ఉన్నావంటే మరి నీ పరిస్థితి నిన్నే నిన్ను నీవే నన్ను నేనే పరిశీలన చేసుకుని పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బలలో మనము పాలు పంపులు పొందుదాం.